మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని BJP సంబరాలు నిర్వహించారు. ఢిల్లీ పీఠం కాషాయ జెండాదే. ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత ప్రభంజనం సృష్టించిన బీజేపీ. ఈ తరుణంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో తులసి ముఖేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 5 గంటలకు జిల్లెలగూడ స్వాగత గ్రాండ్, రాఘవేంద్ర నగర్ కాలనీ, గాయత్రి నగర్ చౌరస్తా వద్ద బాణాసంచాలు పేల్చి మోడీ నాయకత్వం జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ ఢిల్లీ ప్రజలు అవినీతి సర్కార్ను సాగనంపి సమర్థ పాలన కోసం కమలం పార్టీకి అధికారం కట్టబెట్టారని పేర్కొన్నారు. భవిష్యత్తులో తెలంగాణలో కూడా అవినీతి, అసమర్థ పాలనకు చరమగీతం పాడాలని, త్వరలో జరిగే ఎన్నికల్లో ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిచేలా కార్యకర్తలు పాటు పడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా కౌన్సిల్ మెంబర్ సోమేశ్వర్, రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు శూల ప్రభాకర్, మాజీ కార్పొరేటర్ గౌరీశంకర్, సీనియర్ నాయకులు గాజుల మధు, జగన్, జేడి కుమార్, వేణుగోపాల్ రెడ్డి, ఆవుల సత్తయ్య, మల్లేష్, కృష్ణ, సుధాకర్, తుమ్మల రమేష్, కాశీరాం, రంగారెడ్డి, గోపి, మల్లేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, రాజు, రాజుచారి, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. और एक धक्का, और एक धक्का, और एक धक्का, और एक धक्का। भारतीय जनता पार्टी జై జై మాతా, జై జై మాతా। आएंगे, आएंगे।
జై జై భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై జై మాతా, జై జై మాతా।
अभी बीजेपी जीत गया। अभी अभी क्या हुआ? बीजेपी जीत गया। జై జై మాతా, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం। జనతా పార్టీ।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
अभी अभी क्या हुआ? నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రాఘవేంద్ర నగర్ కాలనీలో ఏదైతే ఢిల్లీలో జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ విజయోత్సవ కార్యక్రమానికి ఈరోజు రాఘవేంద్ర నగర్లో చేస్తున్న దానికి మన సుధాకర్ గారిని అదేవిధంగా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఘన విజయం సాధించిందంటే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, అవినీతిలో ఉన్నటువంటి పార్టీలను ఘోరంగా ప్రజలు పాదాలతో తుడిచిపడేసి, ఎందుకంటే ఈరోజు భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి గొప్ప నీతి మారుపేరైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు విజయం చాటి చెప్పింది. అంటే ధర్మం పట్ల బీజేపీ ఉంటుంది, చౌటి ప్రేమ చూపించేది కాంగ్రెస్, చెప్పపెట్టు లాంటిది, కనీసం ఖాతా కూడా ఓపెన్ చేయలేకపోయింది. కాబట్టి దేశభక్తి లేని కాంగ్రెస్ ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో వహిస్తున్నటువంటి బీజేపీ భారతీయ జనతా పార్టీ రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ జరగబోతుంది. దానికి మంచి బలాలు చేకూర్చింది ఈ విజయం. మనము ప్రతి ఒక్కరూ ప్రతి కార్యకర్త ఉత్సాహంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
अभी अभी क्या हुआ?
जय जय माता।
अभी अभी क्या हुआ? दिल्ली में जीत गया। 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
जय जय माता। अभी अभी क्या हुआ? अभी क्या हुआ? अभी अभी क्या हुआ? जय जय माता, जय जय माता। भारतीय जनता पार्टी, भारतीय जनता पार्टी। నరేంద్ర నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జి కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జి కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
ఢిల్లీలో విజయడంకా మోగించిన సందర్భంగా Meerpet BJP municipal corporation BJP అధ్యక్షులు ముఖేష్ గారి ఆధ్వర్యంలో గాయత్రి చౌరస్తాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. విజయోత్సవం మన కార్పొరేషన్ ఉపాధ్యక్షులు రఘు గారు మాట్లాడవలసిందిగా.
और एक टक्का तेलंगाना पक्का, और एक टक्का तेलंगाना पक्का, और एक टक्का तेलंगाना पक्का। जय जय माता, भारत माता की। अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిల్లాలగూడ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఘన విజయం సాధించినందుకు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ భారతీయ జనతా పార్టీ జిల్లెలగూడ శాఖ ముఖేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఈరోజు లలితానగర్ చౌరస్తాలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గడ్డం జగన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మాతా కీ భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎదురు చూసినటువంటి ఢిల్లీలో జరిగిన కౌంటింగ్ లో భాగంగా భారతీయ జనతా పార్టీ అఖండ మెజారిటీతో గెలిచినందుకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రజలకు అక్కడ ఇచ్చినటువంటి హామీలను నిలబెడుతుందన్న నమ్మకంతో, నరేంద్ర మోడీ గారి మీద అభిమానంతో ఈరోజు పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడున్న మాజీ ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అందరూ కూడా ఏదైతే స్కామ్లలో ఇరిగినారో ఇలాంటి భ్రష్ట పాలన మాకొద్దు అంటూ అక్కడ తీసుకున్న ప్రజల నిర్ణయానికి మేమందరం కూడా వారిని అభినందిస్తూ, ఈ యొక్క ఇలాగే గత రానున్న ఎన్నికల్లో తెలంగాణలో కూడా అదే విధమైన అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ భారత్ మాతా కీ.
ఇవాళ భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి విజయం ఎంతో సమస్యల నుండి బయటపడేసింది. పవిత్రమైనటువంటి అన్నా హజారే చేపట్టినటువంటి ఉద్యమంలో చేరి కేజ్రీవాల్ దొంగతనంగా ఏరి ఆ యొక్క ఉద్యమాన్ని హైజాక్ చేసి దొంగ మాటలు చెప్పి మోసం చేసి ప్రజలను తప్పుదారి పట్టించి అధికారాన్ని చేజిక్కించుకొని చివరకు పట్టుకున్న స్థితికి
ఈరోజు మనం ఢిల్లీలో బీజేపీ మోగించినందుకు మరి ఇక్కడ పటాకులు కాల్చుకుంటున్నాం, స్వీట్లు కాల్చుకుంటున్నాం. మరి అదేవిధంగా మన దగ్గర కూడా ఆ విధంగా కష్టపడి ఇక్కడ పార్టీని బలోపేతం చేసి మనం కూడా ఈ యొక్క అధికారంలోకి వచ్చినట్టయితే మనకు బాగుంటుంది. మనం అందరం కూడా ఐక్యత ఉండి ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆడ కేవలం అన్నా హజారే యొక్క ఆశయాలతోనే ఇన్ని రోజులు బ్రతికి బట్టగట్టిండు మరి ఈ యొక్క కేజ్రీవాల్. మరి మంత్రులు కానీ మన యొక్క ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కానీ అవినీతి కూరుకుపోయి ఇవాళ వాళ్ళు ఓటమి చవిచూడడం జరిగింది. కాబట్టి అందుకు భిన్నంగా మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళ ఆశయాలన్నింటి కూడా, ప్రజల ఆశయాలన్నింటి కూడా మనం తీర్చుటకు కంకణబద్దులై ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ.
ఈరోజు ఢిల్లీలో ఘన విజయము, భారతీయ జనతా పార్టీ అధికారము రావడానికి ఎంతో అక్కడ కృషి చేసినటువంటి ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి గాజుల మధు గారు, ఈ మున్సిపల్ శాఖ అధ్యక్షులు ముఖేష్ గారు, అలాగే సోమేశ్వర్ గారు, జగన్ గారు, గౌరీ శంకర్ గారు, రమేష్ గారు, మల్లేష్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఢిల్లీలో ఎన్నికలు జరిగినాయి, దాంట్లో భారతీయ జనతా పార్టీ దగ్గర దగ్గర 47 స్థానాలు కైవసం చేసుకోవడము ఎంతో గౌరవంగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ కార్యకర్తలందరూ కూడా విజయోత్సవంలో పాల్గొన్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇక్కడ కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం రావడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేయవలసింది అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయి ఒక్క సీటు కూడా గెలవలేదు. అలాగే కేజ్రీవాల్ ఏదో లిక్కర్ స్కామ్లో, అలాగే ఉప ముఖ్యమంత్రి కూడా లిక్కర్ స్కామ్లో వాళ్ళు ఏదైతే అందులో స్కామ్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా అరెస్టు చేసినా కూడా వాళ్ళకు బుద్ధి రాలేదు. అవినీతి పరులు కాబట్టి ప్రజలకు ఏదో యువతకు మేలు చేస్తామని చెప్పేసి ఏదో అధికారం రావాలని దుర్బుద్ధితో అక్కడ అందరికి కూడా ఉచిత పథకాలు నేను ఇస్తానని చెప్పి అధికారం రాగానే వాళ్లకు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకు ఏదైతే ఫలాలు కేటాయించిన ఫలాలు ఇవ్వకపోవడము, భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో నరేంద్ర మోడీ గారు అది ప్రజలకు హామీ ఇచ్చిన తర్వాత అది కంపల్సరీ నెరవేరే విధంగా ప్రయత్నం చేసి వాళ్ళకి అందే విధంగా చేస్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలు ఘన విజయం సాధించినందుకు ఇక్కడ విజయోత్సవాలు మేము ఘనంగా చేసుకుంటున్నాం. ఏదైతే వికసిత్ భారత్గా నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకుపోతున్నారో, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితమైనటువంటి ప్రజలందరినీ కూడా మాయమాటలు చెప్పి అన్యాయం చేస్తారు. కాబట్టి మనం అందరికి కూడా భారతీయ జనతా పార్టీ కష్టపడి ఇక్కడ మున్సిపాలిటీ కాకుండా ఎమ్మెల్యే సీట్లు మనం అధికారం వచ్చే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ఉత్సవంలో పాల్గొన్నందుకు అందరి కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో గెలిచిన సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న విజయోత్సవాలలో పాల్గొన్న సీనియర్ నాయకులు సోమేశ్వరన్న గారికి, గాజుల మదన్న గారికి, సుల ప్రభాకర్ గారికి, జేడి కుమార్ గారికి, జగనన్న గారికి, కాశీరామ్ గారికి, మల్లేష్ గారికి, తుమ్మల రమేష్ గారికి, మరి అందరి గౌరీ శంకర్ గారికి, అందరు సీనియర్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం చూసుకుంటే ఈరోజు మోడీ 3.0లో ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. 2025లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ట్రైలర్లో మనం ఢిల్లీతో స్టార్ట్ చేసినాము. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రాబోతున్నాయి. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో, ఎంపీటీ సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీపీ ఎలక్షన్లో, రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ కంపల్సరీ విజయం సాధిస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఈ ఎలక్షన్లో మనకి ఢిల్లీలో ఓటేసిన ప్రజానికానికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, వాళ్ళు ఇచ్చిన ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ మన జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న, మన తెలంగాణ పరిధిలో ఉన్న అందరి ఓటర్లకి మా బీజేపీ నుంచి ఇదే మా విన్నపము. బయటికి రండి, ఆలోచించండి. ఎవరు నటిస్తున్నారు, ఎవరు ప్రలోభ పెడుతున్నారు, కులగణ సర్వే అని చెప్పి, గ్రామ సభలు అని చెప్పి ఎవరు మిమ్మల్ని మభ్య పెడుతున్నారో ఆలోచించి బీజేపీకి మద్దతుగా ఓటేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
గాయత్రి నగర్, రాఘవేంద్ర నగర్, అంబేద్కర్ నగర్ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి రాష్ట్ర ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ నెగ్గడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క విజయానికి సంకేతమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రపంచ పటంలో భారతదేశాన్ని ఒక దిశగా తీసుకుపోతున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏదైతే చెప్తుండో చెప్తున్నది చేస్తుండు, చేస్తున్నది చెప్తున్నాడు. అదేవిధంగా 2014 నుంచి ఇప్పటి వరకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మన యొక్క విధానాలను ఏవైతున్నాయో వాటిని తూటా తప్పకుండా మన కార్యకర్తలు కూడా ఆచరిస్తూ ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళు సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ, దానికోసమే 27 సంవత్సరాల తర్వాత మనకు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం జరిగింది. ఏదైతే అన్నా హజారే వారి దగ్గర శిష్యరికం చేసి కేజ్రీవాల్ చీపురుగడ్డతో అవినీతిని సమాప్తం చేస్తానన్నటువంటి వ్యక్తి ఈరోజు అవినీతిలో కూరుకుపోయి లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి ఆయనను ఈరోజు భూస్థాపితం చేసిర్రు ఈరోజు ఢిల్లీ ప్రజలు. వారికి ఎంతైనా కృతజ్ఞతలు తెలియాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన
బెనిఫిట్ అవుతుందో మనం ఇంకోసారి మన ఢిల్లీ ప్రజలు ప్రూవ్ చేసిరు. అదే స్ఫూర్తితో అదే హక్కుని మన తెలంగాణ ప్రజలు యూజ్ చేసుకొని ఈ మాయ మాటలు చెప్పే కాంగ్రెస్ గవర్నమెంట్ని, ఈ మాయ మాటలు చెప్పే మంత్రులని, నాయకులని, కాంగ్రెస్ నాయకులని అడుగడుగునా ఇంటింటికి వచ్చిన వాళ్ళని అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామ సభలు దేనికి, ఎంతవరకు గ్రామ సభలతో న్యాయం జరిగింది, కుల సర్వేలు ఎంతవరకు కరెక్టు, ఇది పబ్లిక్కి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మన ఢిల్లీని ఎలక్షన్ని స్ఫూర్తిగా తీసుకొని మన తెలంగాణలో రేపు జరగబోయే ఎలక్షన్లకి ప్రజలు దీని నుంచి అవగాహన తెచ్చుకొని, ఇది స్ఫూర్తి తెచ్చుకొని భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
నా తోటి కార్యకర్తలకు, పెద్దలకు, మీడియా సోదరులకు ఈరోజు
ఢిల్లీలో బీజేపీ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. హిందుత్వం అంటే ఈరోజు ఢిల్లీలో హిందుత్వం గురించి ప్రచారం చూపించడం జరిగింది. ప్రజలు హిందుత్వం హిందుత్వం అంటే ఏదో అనుకుంటారు. భగవంతుడు మొన్న పుష్కరాలలో మనకు ఢిల్లీలో 48 స్థానాలు గెలవడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్కు షాక్ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.